శ్రీ క్రోధినామ సంవత్సరం 2024-25 తులారాశి వారి ఫలితాలు. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. చిత్త 3 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1 2 3 పాదములు ఈ తులారాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలమైన కాలం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సంతృప్తికరమైన ఫలితాలుండును. కుటుంబ పరంగా సంతృప్తి, శుభ కార్యాచరణ, స్థిరాస్తుల కొనుగోలు, అన్ని విషయములందు సానుకూలత ఉండును. వ్యవహార విషయాల్లో మంచి ఫలితములుండును. వ్యవసాయములో ఆదాయం బాగుండును. కళాకారులకు, స్వతంత్ర వృత్తుల వారికి ఆదాయ వనరులు బాగుండును. విద్యార్థులు పోటీతత్వంతో చదివి మంచి ఫలితాన్ని సాధిస్తారు. వ్యాపారపరమైన ఒడిదుడుకులుండును. రాజకీయాల్లో సమస్యలు ఎదుర్కొంటారు. ఉన్నత వృత్తుల వారు కంప్యూటరు, ఫైనాన్స్ రంగంలో వృద్ధి బాటలో ఉండును. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. భూ, గృహ, వాహన యోగాలు కలిసి వస్తాయి. ఈ ఏడాది వివాహయోగము శుభప్రదంగా ఉంది. సంతాన వృద్ధి కలుగుతుంది. మరిన్ని శుభ ఫలితాలకై గురు, శని, కేతువులను ధ్యానించాలి.